అవ్వా రాత్రి నుండి అరిగోస. ఇగో మనిషి కొన్ని మంచిది లేవే, అంత ఆగమవుతుంది పానం అంతా.
తాగుపోరాదు, మంచినీళ్ళు వాళ్ళు తెచ్చి అన్న నువ్వు ఓ పెద్ద పనులు చేసినట్టు నీకు ఉప్పు నీళ్ళు మంచినీళ్ళు అన్ని ఇచ్చుకుంటూ ఉంటా.
ఆగో గిట్టేందే పనులు చేయలేదానే, ఆ పూతులు పోయి అత్తే మొత్తం గోకుడు పెడుతుంది కాదే, అరిగోస పడుకుంటా పూతులు పినా అంత గోకుడు పెడుతుంది, అంత దూపవుతుంది. కొన్ని మంచిది లేపో, నీ పుణ్యం ఉంటుంది.
ఏమో పెద్ద పంట అమ్ముకొచ్చినట్టు ఏ వర్తివి గా పువ్వు దులిపోయి ఓ గా పువ్వు దులిపోయి గాయంత మాత్రానికే నాకు ఇది అవుతుంది అది అవుతుంది అరుగోస అవుతుంది అని తుత్తురు తుత్తురు అనబడితివి.
అరే ఏందే ఒక్కొక్కరు పూతులు పోయి ఓ ఇద్దాగుడు అద్దాగుడు బరాణి పవల్లాగుడు కళ్ళు తాగుడు అన్నీ చేస్తారు కాదే. నేనేమంటానే ఇప్పుడు తను మంచిలు అడిగినందుకే పాపం అయిందా నాకు? ఏందే ఈ గోస, నీ గోస పాడుపడ గోసో.
ఓ గోస పాడబడ గోస, పది ఎకరాల పంట పండించిన వాళ్ళు కూడా నీ ఎంత గోస పడరు. ఏమన్నంటే చాలు నాకరి గోస నాకరి గోస, ఎవ్వరు పడతలేరు ఇక, ఎవరు కష్టం చేసుకుంటలేరు ఇక.
అయ్యో దీనికి ఎంత కట్టం చేసినా తెలియదు, ఉట్టి పిసపిత్తిరిది. ఏం చేయాలి గోసపాడు గోస, నాకే గిట్లా, నాకే గీ పెళ్ళాము, నాకే గీ గోసలు, ఏం గోసలో ఏమో. మంచినీళ్ళు అయితే ఏమైనా నీ పుణ్యం ఉంటుంది, దుబాయ్ కాలం పడుతుంది ఇక కుండల మంచినీళ్ళు జర పట్టుకరా. ఏంద్రో నాకేమున్నది ఇట్లాంటి పెళ్ళాం, ఇంట్లో కూర్చుంటుంది, ఇరుక తింటుంది, సప్పుడు ఏమంటది. మంచినీళ్ళు ఉప్పులు తెమ్మన్నా కథం ఓ చిర్రు చిర్రు పడ్డది. నిన్న నేనే వంట చేసిన, మొన్న నేనే వంట చేసిన, అయినా ఇంత రేవులు ఎత్తావులేదు దీనికి. ఈ గండం పాడబడ గండం, అందరి పిల్లలు గిట్నే ఉంటారో నా పిల్లమేముంటుందో గిట్లా.
అల్లుడు అంత మంచానా?
అత్త అంత మంచి మంచే, నువ్వెందుకు వస్తాను ఇప్పుడు?
అయ్యో అల్లుడు, నువ్వెప్పుడు వచ్చినా నువ్వెందుకు వచ్చినావని అడిగినామా? అత్త మీ ఇంటికి వస్తే నువ్వెందుకు వస్తానని అడగంగా నిన్నే చూస్తానా? ఏ అల్లుని చూడలే.
అబ్బో అత్త, నీకు వంద మంది అల్లుడు లేరు కదా, నేను ఒక్కనే ఉన్నా కదా, మరి ఎవరు చూడలే వాళ్ళని చూడలే వీళ్ళని చూడలే అన్నట్టు అంటాను. ఏందత్తా నీ పరాశకం, నీ పరాశకమే నాకు అర్థం కాదు.
అల్లుడు పరాశకాలు గిరాశకాలు కాదు, బుద్ధి ఉన్నదా ఇంట్లో?
మాగున్నది అత్త, మాగున్నది. బుజ్జి ఉన్నదా ఇంట్లో అని మీ బిడ్డనే అడుగుడా, మరి మంచిగున్నవాడు అని మీకు ఎప్పుడు పద్ధతి లేదు. ఎన్నిసార్లు ఇప్పటికీ వంద స్కిట్లలో చెప్పినా వంద తీర్లే చెప్పినా అయినా కానీ మీకు పద్ధతి లేదు పాడలేదు పాటు. అల్లుడు మంచుకున్నావా, అల్లుడు తిన్నవా, అల్లుడు ఉన్నవా అని అడుగు లేదు. వచ్చి బుజ్జిన్నదా ఇంట్లో అని అడుడే, బుజ్జిని పట్టుకొని మొత్తం ఇరగ తినడు, ఇరగ తాగుడు పోవుడు, ఇదే కథ అత్త మామ కథ గిట్లున్నది. ఏ నీ జీవితం పాడుపడే జీవితం ఎందుకు ఉంటాలో వీళ్ళు అర్థమే కాదు.
అయ్యో అల్లుడు, నువ్వు ఇట్లా కొంచెం పని అని నిన్నే అడిగిన ముందుగా, అంత మంచిగా నా అల్లుడా అని.
అడిగినవత్త అడిగినావు, నీ అడుగుడు పాడుపడ, నీ అడుగుడు కగ్గిదాలుగా. ఏం చేస్తావు నువ్వు? మాకు అడుగుతాను, నేనైనా మంచుకున్నా తానే మంచిగలేను, మంచిగలేనంటే నువ్వు వింటావా? అబ్బో నువ్వు వినవు మా వినడు. ఏం చేయాలి నా గోస ఇట్లా గోస పడి కాల పడతాను. నీ బిడ్డ చేసినాక నేను మంచిగుంటానా? మీ ఇంటి రాక్షసిని తెచ్చి నా ఇంటి కడ పెట్టిల్లు.
అంటే ఏమైంది అల్లుడు?
అబ్బో అత్త అంటే ఏమైంది అల్లుడు అంటానవా? అబ్బో మీ కథ మీ కథ పాడుపడా కథ. నీ బిడ్డ ఉన్నాక ఇంకా ఈ సంసారం చక్కగా ఉంటుందా? అంత ఆగమాగమేనా? మా అమ్మను కొట్టింది, మా అయ్యను కొట్టింది, అంత ఆగమని చేస్తుంది కాదత్త మీ బిడ్డ. ఇక మా అయ్య దేశాలు పట్టుకపోయిండు, మా అవ్వేమో ఇంట్లో కూర్చుని ఏడుతుంది, ఏటిపోయిందో ఏమో, ఆ వడకి వడ తిరుక్కుంటుంటుంది. ఇవాళ ఉండదో మరి మా చెల్లెళ్ళు ఇంటికి పోతారన్నది, మరి అటు పోయిందో. ఏం చేయాలత్త, మీ బిడ్డతో వశపడతలేదు కాదత్త. ఇంకా ఏమైంది అల్లుడు అంటానవా?
అంటే ఏమైంది అల్లుడు? నా బిడ్డ కొడుతుంది తిడుతుంది పడాలి, ఇంటికి వచ్చిన అత్తను ఏమైంది అత్త ఏమైంది అని ఎక్కడికి కొకరిస్తారా?
అబ్బో అత్తో నువ్వు మూతి పంగా జర పదిలేము, మూతి ఇట్టనే వంగితే అటే వంగిపోతుంది. మొన్న కట్టిన ఒక కళ్ళం దగ్గర ఒక అత్త కట్టిన మూతి తిప్పిందట. అబ్బో ఇటు తిప్పిన మూతి అది వెనక పోయిందట అత్త. అయ్యో జర పదిలేం అత్త పదిలేము. ఆయన కుక్కు కుక్కు అనుకుంటే నీకు మాట్లాడరాదు, అసలే మూతి వంకర మూతి అందరూ అనంగిన్నా.
అయ్యో అల్లుడు అల్లుడు, నా మూతి వంకర అన్నవా అల్లుడు? ఒక్కనాడు కూడా మీ మామ నా మూతి వంకర అనపాయే అల్లుడు.
అయ్యో అత్త మామ నాలాగానే కర్రగుండా మంచితే మూతి వంకరైనా మంచితే అనుకోవచ్చు అత్త.
అంటే నేను కర్రగున్నా నా మూతి వంకర ఉన్నదా? అయ్యో బుజ్జి బుజ్జి ఎక్కడున్నవే బుజ్జి, ఇవన్నీ మాట్లాంటా అంటే వినుకుంటా అన్నే ఉంటాను, ఆవే ఇట్రావే.
అయ్యో అత్త దాని చెవునాదం దగ్గర పడ్డది కాదత్త, దాని మూతి కూడా రెండు మూడు సార్లు వంకర పోతాంది, అది కూడా నల్లగా అవుతుంది నీలాగానే. అబ్బో దాని చెవునాదం దగ్గర పడ్డది, అది ఎంత పిలిచినా రాదు కాదత్త.
అవునా, నా బిడ్డ చెవులిని రాకుండా చేసినావా? ఏం చేసిన వాళ్ళు చెవులిని రాకుండా? బుజ్జి ఇట్రావే, ఏమైందే?
పో అత్త పో పో, ఎందుకు వచ్చిందో ఏమో బతుకులాగం చేయడానికి. అయ్యో మంచుకున్న వాళ్ళ సిచ్చి పొట్టించిపోతుంది మళ్ళా, ఏం లొల్లి పుట్టిస్తుందో ఏమో ఏమి. ఎట్లా గతిరో గతి పాడవాడో.
కానీ చదువుకోరా, మంచిగా చదువుకో, లేకపోతే మీ అయ్యేలాగా తయారవుతావు.
అబ్బా డాడీలాగా తయారైతే మంచి బర్రెలు కావచ్చు.
అరే బర్రెలు కాసుడే జీవితం అనుకుంటున్నావురా? మంచిగా చదువుకుంటే పెద్ద పెద్ద కొలువులు వస్తాయి, వేరే వేరే దేశాలలో కూడా పోయి బొచ్చడు పైసలు సంపాదించుకోవచ్చు.
అది మమ్మీ, నేను బర్రెలు కాసి నిన్ను డాడీని మంచిగా చూసుకుంటా.
అబ్బా, వీడు బర్రెలు కాసి చూసుకుంటాడా? మమ్మీ నేను గొర్రెలు కాసి చూసుకుంటా మంచిగా.
ఓషిని, నువ్వు గొర్రెలను కాసుడేందే బుజ్జి? వీడేమో బర్రెలను కాసి మిమ్మల్ని మంచిగా చూసుకుంటా అంటాడు. మిమ్మల్ని చదివిపించేది ఎందుకే? మీరు మంచిగా చదువుకొని పెద్ద పెద్ద కొలువులు చేయాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అని మిమ్మల్ని చదివిపిస్తాను. గీ బర్రెలను కాసుడు, ఇదేమో గొర్రెలను కాస్తుందట. ఈ గొర్రెలను కాసుడు బర్రెలను కాసుడు కాదు, అర్థమవుతుందా? మీరు మంచిగా చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి.
అయ్యో మమ్మీ, నా చదువుకోపోయినా కూడా నిలబడచ్చు చూడు. నాకు కూడా మమ్మీ చదువుకోపోయినా నిలబడొస్తాంది చూడు.
అయ్యో దేవుడా, మీ బాపుకు మీకు ఎంత చెప్పినా అర్థం కాదు. మీ బాపే బిత్తిరి బిత్తిరి అనుకుంటే మీరు కూడా గట్లనే బిత్తిరి బిత్తిరి తయారవుతారు. ఏం చేసుడో ఎక్కన్నో.
నీకన్నా ఎక్కువ మిత్రా మమ్మీ, నువ్వే పెద్ద మిత్రి కదా.
బుజ్జి ఏం చేస్తానవే?
మా అవ్వనా? ఏమైందా ఇప్పుడు వచ్చినావు? ఏం పండుగ ఉందని వచ్చినావు?
అయ్యో బుజ్జి బుజ్జి బుజ్జి, రేపు తెల్లారితే పెద్ద పండుగ కాదే, మరిచినావే?
తెల్లారితే ఏం పండుగ అవ్వా? నాకు నిజంగానే యాదికి లేదే.
అయ్యో రాత్రే రాత్రి శివరాత్రి, ఇగో ఒక పొద్దు కొరకు అన్ని పట్టుకొచ్చిన పండ్లు, ఇగో డబల్ రొట్టె అన్ని పట్టుకొచ్చిన.
అయ్యో మొన్ననే పోయినట్టు అనిపించింది శివరాత్రి, ఇప్పుడే వచ్చిందానే మళ్ళా?
వచ్చింది బిడ్డ, ఏం చేస్తాం, మన వయసు లాగినా కూడా సంవత్సరాలు సంవత్సరాలు అవే ఉరుకుతానాయి.
ఆ అవునే అవ్వా, సంవత్సరాలు ఊరికంగా ఆప్తామా? ఆప్తావా ఆగుతాయా?
అవునే బుజ్జి, నా పెళ్ళైనప్పుడు ఇరవై సంవత్సరాలే ఉండే, ఇప్పుడు అరవై సంవత్సరాలు నాకు వచ్చినప్పుడు ఇరవై సంవత్సరాలే అనిపిస్తుంది.
ఇక ఏం చేస్తామే అవ్వా, నాకు ముప్పై పడ్డానికి ఇంక ఇరవై ఉన్నాయి. సరదా
ఇగో బిడ్డ, ఈ పండు పొలం తింట్లో పెట్టు, రేపు శివరాత్రి కకరకత్తాయి.
బాగానే తెచ్చినవే అవ్వా, రేటు బాగానే ఉండొచ్చు పండ్లకి.
ఇక బాగానే ఉన్నది బిడ్డ, పండుగ కదా.
నిజమే, పండగ రాగానే ధరలన్నీ పెరుగుతాయి, కానీ ఏం చేస్తాం, దేవుని పెట్టాలి కదా.
బుజ్జి అల్లుడి మధ్యలో ఏమన్నా లొల్లి చేస్తానా ఆడే మళ్ళా?
ఏగా తాగచ్చినప్పుడే అంత కిరిమి కిరిమి చేస్తాడు కానీ ఉత్తప్పుడైతే మంచిగా చూసుకుంటాడే.
సరే తీ బిడ్డ, రేపటి సంది ఆ కిరి గిరి అంత పోద్ది. కానీ ఏం కూర వండినావు బిడ్డ?
చింతపండు నానేసిన షారి చేద్దామని. బాపు ఏం చేస్తాండే? బాపుని తీసుకురాలేదు, బాపు కూడా అత్తే మంచిగా ఉండు కదా.
నేనైతేనే అల్లుడు సిరు సిరు అనబట్టే, ఇక బాపే వస్తాడు బిడ్డ, బాపుని రమ్మంటే రానన్నాడు.
ఆయన గురించి పట్టించుకోవద్దే అవ్వా, ఆయన ఎప్పటికీ షిర్రు బుర్రు అని గట్లనే అంటా అంటాడు, పట్టించుకోవద్దే ఏమద్దు. బాపు కూడా అత్తే అయిపో, మంచిగా ఉండు, అందరం కలిసి పండగ చేసుకుందాం మంచిగా.
ఇక మనకేం పండుగ బిడ్డ, ఏ పండుగ అయినా అల్లుడే చేసుకుంటాడు, ఈ పండుగ కూడా అల్లుందేనా.
ఆహా, ఈసారి కూడా ఆయనదే నానే పండుగ.
అబ్బో ఆయన పెద్ద నీటాడు కాదు బిడ్డ, ఆయన దాడి మనం పండుగ చేసుకుంటామా?
సరే తీయవ్వా, అలసిపోయి వచ్చినావు అట్లా కూర్చో, షారు చేసి ఇంత పప్పు ఎత్తా తిందు.
సరే తీ బిడ్డ, ఆ షారు చేసింత పలసరి పప్పేయి, జరా కడుపులా గలగలంటది లేకుంటే.
ఆ సరే అవ్వా.
ఈ జుట్టు ఎంత దూసినా కానీ ఇటు వంగుతలేదు.
అగో ఎటు తయారైతాను పొద్దు పొద్దుగాలనే దుత్తాను.
ఎటు తయారవుతారంటే మీ అవ్వ కోసం కళ్ళు తెద్దామని తయారవుతానా, ఇంకెటు తయారవుతా? కళ్ళు తేకుంటే మా అల్లుడు కళ్ళు తేలేదు అని ఒకటే అని అంటది. ఇక
మా అవ్వ కోసమా? మా అవ్వ కోసం అని తెస్తావు, నువ్వే తాగుతావు. ఏ ఏమద్దు కళ్ళు తెచ్చుడు.
అవు అట్లాంటివైందే. మొన్న ఒకసారి చేయకుంటే వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నువ్వు మమ్మల్ని ఎప్పుడైనా అరుచుకున్నావు అల్లుడు, ఏ మనిషి వాళ్ళుడు, నువ్వు ఏమైనా మనిషివేనా అని అది ఇదని మాట్లాడిల్లు. అట్లా మాట్లాడించుకున్నాడు నాకు అవసరమా? తెత్తా తెత్తపాటు.
ఏమో నీ ఇష్టం. అవ్వా ఈయన కళ్ళు తెత్తనట్టు నీకోసం తాగుతావే.
కళ్ళ తెచ్చినాక తాగా నానే, సప్ప చేతి కళ్ళు తెస్తే చెప్పకుండా తాగుతా.
అగో తేపో, మా అవ్వ తాగుతుందట. అయినా అవ్వ ఈరోజు శివరాత్రి కదనే, పండగ పూట నీకు కళ్ళు ఎవరు పోతానన్నారు?
అవును, అల్లునికి ఎంత శివరాత్రి, నాకేం శివరాత్రి, నాకు శివరాత్రి కాదు.
అగో అత్త, నాకైతే శివరాత్రి పోయిన సంవత్సరం అంటే సమయం తప్పి సందర్భం తప్పి ఏదో ఎప్పుడుతోనే గంగిరాలు మింగిరాలు చేసుడుతోనే శివరాత్రి అని ఒక్క పొద్దున్నా. ఈ సంవత్సరం ఉండేదే లేదు, నాకు ఏ శివరాత్రి లేదు, నేను గట్ల పండుగలు చేసినాను కాదు.
గజేందల్లుడు, నిన్ను శివరాత్రి జాగారం ఒక్క పొద్దు ఉంచుతామని మొక్కినాం కాదు అల్లుడు.
అదేందత్త మీకోసం మీరు మొక్కుకోవాలి కానీ నా కోసం మొక్కుడేందత్త, నేను శివరాత్రి ఒక్క పొద్దుడు అని. ఇదేం కోస అత్త, ఇదేం కోస నాకు, ఇదే రావణ కోస. ఎవరి కోసం మొక్కినావత్త నువ్వు?
మొక్కిన అల్లుడు మొక్కినా, ఎందుకంటే మా బాపు వాళ్ళ సడ్డకునికి ఆరోగ్యం బాగలేదట, లేకుంటే మా అల్లునికి ఒక్క పొద్దు ఉంచుతానని మొక్కినా.
ఓ నీ లొల్లి పాడోడ, ఇదేంద్ర లొల్లు వరిసి, ఏంది ఇది, ఏంది ఇది? ఎవడో సడ్డొకరికి మంచిగా లేకుంటే నాకు మొక్కుడేంది, నా పేరు మీద మొక్కుడేంది వరిచి? ఓ అత్త, ఇదేమైనా తెలివిన్న కథేనా?
దానిలో తెలివి ఉండు లేకపోవడేంది? మా తాతనే ఒక్క పొద్దు ఉంచుదామంటే ఆరోగ్యమే బాగలేదాయే. ఇక తాత వాళ్ళ సడ్డకున్న ఒక్క పొద్దు ఉంచుదామంటే ఆయనకు ఆరోగ్యం బాగలేకనే కదా ఈ మొక్కుడంతా. మా అవ్వ ఉందామంటే మా అవ్వకు డబ్బును ఎక్కడ ఆరోగ్యం ఖరాబ్ అవుతుందో అని ఒక్క పొద్దు ఉండడానికే గజ గజ వణుకుతాంది. ఇక మా బాపును ఉండమంటే నేను మా మామ కోసమే ఒక్క పొద్దు ఉంటా, ఇక మీ తాత సడ్డకుడి గురించి నేనెందుకుంటా ఒక్క పొద్దు అని ఆయన ముక్కిరుసుడు మూతిరుసుడు చేసే. అందుకనే మా అల్లుడు అయితే పక్కా మంచిగా మొక్కుతాడు, దేవుని భక్తి మా అల్లునికి ఎక్కువ, మా అల్లుని మొక్కు అయితేనే దేవుని దాకా చేరుతుందని నేను నువ్వు మొక్క పొద్దుంటావు అని మొక్కింది. తప్పైతుందా దానికే?
అవునల్లుడు, బుజ్జన్న నిజమే, అన్ని ఆలోచించి నేను ఒక్క పొద్దు పట్టుకోవడం అవుతుంది.
ఏందో అత్త నీ తీరే నాకు అర్థమైతలేదు. ఈ ఒకరి కోసం ఒకరు మొక్కుడేందో ఏమో, వాళ్ళ కోసం వాళ్ళు మొక్కుతారు, మంచిగా ఒక్క పొద్దు ఉంటారు, అయిపోతుంది. నాదేం కోసరో, నా గోసో గోస పాడబడో.
ఇక గోసో పీసో నడు, తాళం చేసి వచ్చి దేవుని భక్తి మీద ఉండు. రామ రామ శివాయ శివాయ అని జపం చేసుకుంటుండు ఈరోజు అంతా.
ఛీ, మంచిగా అత్త నేను కళ్ళు దాక్కుండా కూర్చుందాం అనుకున్నా, ఏంద్రో ఈ గోసో గోస పాడబడో. ఖచ్చితంగా ఉన్నా నానే లేకుండా వచ్చే సంవత్సరం ఉన్నా నడుతుందా?
అల్లుడు అల్లుడు అల్లుడు, నువ్వు గట్లనద్దు అల్లుడు, పిడాతలు కావలుగుతుంది.
ఇదేందత్తా, ఎవనుకో ముసోడు ఆరోగ్యం గురించి మొక్కితే నా తలకే వాళ్ళకి చచ్చుడేందత్తా? నీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. అయ్యో భగవంతా భగవంతా, నా రాత ఎట్లా రాసినావు తండ్రి.
ఇగో నడు నడు, ఏం మాట్లాడకుండా పోయి తానం చేసి వచ్చి దేవుని దగ్గర కూసో.
అల్లుడు నిరారం ఒక పొద్దు ఏం తినద్దు, యాదకుంచుకో.
ఆ ఏం తినేతి అత్త, నువ్వు నిన్న తెచ్చినావు కదా డబ్బు రొట్టి ఉన్నగా పండ్లు గవి తింటది.
అయ్యో అల్లుడు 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 ఆగం చేయకు, అవి నీకోసం కాదు నా కోసం అని తెచ్చుకున్నా.
అగో అదేందత్త, నువ్వు కూడా ఒక పొద్దు ఉంటావా నాతోని?
నీకోసం కాదు అల్లుడు, నీ పక్కపడి కూర్చొని నీకు ఆకలి కాకుండా నీకు చూపించుకుంటా నేను తింటా.
అయ్యో అదేందత్త, ఇదేంది గోస గోస పాడవాడు, అట్లా చూపించుకుంటే తింటే ఆశ పెడితే ఆశ పండ్లు పుడతాయి కాదత్త.
ఆగో నువ్వెందుకు వచ్చిన వాడపడుచు?
ఊరికి పోతే లేవు నువ్వు, అయితే తమ్ముడు ఇక్కడికి పోయింది అని చెప్తే వచ్చిన.
అవునా, నీకు ఎక్కడ పని లేదు, అయినా ఈ పళ్ళెం పట్టుకొచ్చవేంది?
ఇలా దాగారం కదా, అందుకే పది కిలో పండ్లు తీసుకొని తినుకుంటా వస్తానా. ఒక పొద్దు కదా.
అబ్బో నేను తెచ్చుకున్న పనులు కూడా ఈమె తింటది కావచ్చు, నా పక్క పడి కూర్చుంటే ఉన్నాయి గుంజుకొని తింటది. ఇక
అయితే కానీ మరదలా నువ్వు ఇలా ఒక్క పొద్దు ఉండాలి.
ఒక పొద్దు ఎందుకు, మాకు వంతన లేదు, నేను ఉండా.
ఎందుకుండవు? మా మేనమామ మంచిగా లేడు, అందుకే మన ఇద్దరం ఒక్క పొద్దు ఉందామని నేను మొక్కినా.
అవునా సరే ఇద్దే, ఇక ఇదివరకు నువ్వు తిన్నావు కదా, ఇవి నేను తింటా, మరి నాకు ఒక పొద్దేనా?
ఇదే ఆగాగు, నువ్వు నువ్వు నిజాన్ని ఒక్క పొద్దు ఉండాలి, నేను పండ్లు తిని ఒక్క పొద్దుంటా.
గట్టెట్లా, నేను ఆకలి కాసా, మీ మేనమామ కోసం నేను ఉండేక్కడిది నాకు సంబంధం ఏంది?
అగో అత్త, ఎందుకు సంబంధం లేదు? నువ్వేమో మీ బాపుల సడ్డకునికి అయితే నన్ను ఉంచచ్చు ఒక పొద్దు, కానీ మీ వాళ్ళ మేనమామ కోసం ఉందద్దా నువ్వు ఒక పొద్దు?
అట్లా కాదు అల్లుడు, మా బాపాలో సడ్డకుడు నువ్వు చిన్న బాపాయ్ బాగా దగ్గర దగ్గర అవుడు, నేను ఒక్క పొద్దు పట్టించాను, నువ్వు దగ్గర అల్లుడు కదా అల్లుడు.
అగ మా మా మేనమా నీ దగ్గర కదా, మా మేనమా నీ గంతాలు కదా తక్కువ అవుతా నీకు? నేను ఎవరైతే నువ్వు చిటుకులు చేస్తావు కానీ నా మేనమా ఒక్క పొద్దు పట్టవా? ఎందుకు ఇట్లా తయారవుతారా?
అబ్బో ఈ కథ మంచిగా లేదు, మీ మేనమా ఒక పొద్దు నాకద్దు, మా చిన్న బాబు సడ్డకుని ఒక పొద్దు మా అల్లుడికి అద్దు, ఇక నాకు ఈ కథ అద్దు.
ఏమైందత్త పోతాను? ఒక పొద్దు ఒక పొద్దు అంటే కదా బందేనా?
ఏ ఒక పొద్దు లేవు, బందే బందే. నిన్ను ఒక పొద్దు పట్టమంటే నాకు గత అయింది, నాకు ఒక పొద్దు అని తెచ్చింది. ఏ ఒక పొద్దు లేవు, ఏ కథ లేవు ఇక.
ఒక్క పొద్దు అంటే ఎవరికి వాళ్ళు పట్టాలి, ఎవరి మొక్క వాళ్ళకు ఉండాలి. కానీ వాళ్ళకి వీళ్ళు పట్టించుడు, వీళ్ళకి వాళ్ళు పట్టించుడు ఎట్లుంటుంది అత్త, ఎట్లుంటుంది? నాకు కూడా భక్తి ఉన్నది, నేను పట్టే ఒక పొద్దులు కూడా ఉన్నాయి తెలుసు కదా. నేను శనివారం ఒక పొద్దు పడతా, సోమవారం ఒక పొద్దు పడతా. ఇట్లాంటివి పెట్టి అంత ఆగమానం చేసి నన్ను ఉపవాసం ఉంచి ఉన్న పనులు ఉన్న తిండి అంత తినుడు, అంత ఆగమానం చేసుడు. ఇప్పటికైనా బుద్ధి వచ్చింది అత్త?
రాకుండా చెప్పు, ఇంకా నాలుగు రోజులు పట్టిస్తా ఒక్క పొద్దు.
ఏమద్దు ఏమద్దు, నాకు తెలిసి వచ్చింది, ఇంకోసారి అట్లా మొక్క.
ఇక తెచ్చొచ్చింది కాస్త ఇంకోసారి అయితే మొక్కకు. ఇక మీరు ఇట్లా తల్లి బిడ్డలు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారని తెలిసే నేను రాత్రే ఫోన్ చేసిన ఈ పెద్దమ్మకి, అందుకనే వచ్చింది.
అంటే వాళ్ళ మేనమామ ఒక్క పొద్దు లేదా?
ఎప్పుడో వచ్చింది మా మేనమామ, నేనెందుకు ఒక్క పొద్దు పట్టాలి?
నీకోసమే ఇట్లా ఉట్టుట్టుగానే ఒక్క పొద్దు పట్టమంటే ఎట్లుంటుందని చూపెట్టడానికే ఇట్లా నాటకం ఆడినాం.
ఏమో అల్లుడు, అందరూ ఒక పొద్దు పడితే నేను కూడా పడదాం అనుకున్నా, నేను కూడా పడదాం అనుకున్నా నా ఆరోగ్యం ఖరాబ్ అయింది. బుజ్జి పట్టిద్దాం అనుకున్నా, బుజ్జి ఆరోగ్యం ఖరాబ్ అయింది. దాని ఆరోగ్యం నా ఆరోగ్యం ఎందుకు ఖరాబ్ కావన్నా అల్లుతో పట్టిద్దాం అనుకున్నా, నువ్వు పట్టవా ఏమో అల్లుడిగా.
ఎవరినైనా దేవుడు శరీరాన్ని చంపుకొని ఒక్క పొద్దు ఉండమన్నాడు అత్త. ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు ఉండాలి దేవుని భక్తి మీద. ఇట్లా ఒకరినొకరు ఒకరినొకరు ఒక పొద్దు పట్టేయాలి, వీళ్ళని వాళ్ళని పట్టేయాలి, వాళ్ళని వీళ్ళని పట్టేయాలంటే నాకు కూడా బొచ్చని కోరికలు ఉన్నాయి. నీతో పట్టేయాలి, మన కుటుంబం అందరితో పట్టేయాలని ఉన్నది. ఏదైనా ఫంక్షన్ చేయాలి, ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అందరినీ ఒక పొద్దు ఉంచాలి అని నాకు కూడా ఉన్నది. ఎందుకంటే ఫంక్షన్ చేసిన పేరు ఉండాలి, నాకు రూపాయి ఖర్చు ఉండద్దు అని అంటే మంచిగా అందరిని ఒక పొద్దు పట్టిస్తే అయిపోతుంది కదా. అట్లాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. కానీ ఎవరింటారు అత్త, ఎవరింటారు, ఎవరి మనసులు బాధ పెట్టాలి అని చెప్పుకున్నాడు. లేకుంటే నాకు కూడా ఒక పొద్దు పట్టే రాదా అత్త, పట్టే రాదా? వరిసి ఈ ఒక పొద్దు బంద్ అయింది, తిండి పెట్టే.
కొడుకా పోతానా నేను? మంచిగా ఉండు, నేను వెళ్ళిపోతాను ఇక, మంచిగా ఉండు, పోతానా మరదలా? ఇంకోసారి ఒక్క పొద్దు అనకు, ఏమనకు, నేను వెళ్ళిపోతాను ఇక.